Welcome to my channel Adwith all in one. Friends, మేము ఈరోజు అయితే కరుణగిరికి వచ్చాము ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ మా ఫస్ట్ వచ్చేది మా అక్క, నెక్స్ట్ మా పిన్ని, ఆ తర్వాత మా తమ్ముడు. సో చూడండి, వాళ్ళు వాళ్ళ కోరికలు నెరవేరాయని చెప్పి వాళ్ళు మోకాళ్ళపై వస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి.
సో అక్కడ ఎక్కుతున్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు వచ్చేసి కాజీపేట వాళ్ళంట, సిస్టర్స్ ఇద్దరు. సో ఇక్కడ లడ్డు కూడా పైకి ఎక్కుతున్నాడు ఫ్రెండ్స్ మోకాళ్ళ పైన.
ఫ్రెండ్స్ చాలా మంది వస్తున్నారు ఈరోజు మంగళవారం, కానీ అయినా కూడా చాలా మంది వస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, లడ్డు కూడా మోకాళ్ళపై ఎక్కుతున్నాడు. ఇక్కడ చూడండి, ఒక అతను మోకాళ్ళపై వస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, లడ్డు లేక ఇద్దరు పైకి ఎక్కుతున్నారు. మా అక్క మా పిన్ని పాటలు పాడుతూ ఎక్కుతున్నారు చూడండి. సో అక్కడ ముందు ఎక్కుతున్నారు కదా, వాళ్ళది కాజీపేట అంట.
అక్కడ తాత వస్తున్నాడు కదా, ఆయన టెంకాయలు అమ్మే ఆయన, అలాగే దేవుడి దగ్గర సేవ చేస్తూ ఉంటాడు ఫ్రెండ్స్. మనకి ఏదైనా హెల్ప్ కావాలన్నా ఆయన చేస్తారు.
ఎక్కువ ఎక్కువ ఏమనిద్దిరా?
అక్కడ మా తమ్ముడు స్టెప్స్ ఎక్కుతున్నాడు కదా, వాడు వచ్చి నేను అసలు కరుణగిరికే రానన్నాడు. తర్వాత నేను వస్తానని చెప్పి వచ్చాడు. ఇక్కడ ఏంటంటే స్టెప్స్ కూడా నువ్వు ఎక్కితే నేను ఎక్కుతానన్నాడు, కానీ ఫైనల్గా వాడై వాడే నేను ఎక్కుతాను అని చెప్పి ఎక్కుతున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ లడ్డు చూడండి ఎంత బాగా ఎక్కుతున్నాడో. అక్కడ మోకాళ్ళపై బ్రదర్ కనిపిస్తున్నాడు కదా, ఇందాక టూ సిస్టర్స్ కాజీపేట అని చెప్పాను చెప్పాను కదా, వాళ్ళ బ్రదర్ అంట ఆయన, వాళ్ళు ఫ్యామిలీతో వచ్చారు. సో ఇక్కడ మా వాళ్ళు వస్తున్నారు.
చిన్న ఎక్కినాడు అది అక్కడ. అరచద్దు, దానిలో ఉంది చూడు, ఈ సైడ్ ఉంది.
ఇక్కడ వరకు రండి.
సో ఇక్కడ టెంకాయలు కూడా, అవి టెంకాయలు ఫ్రెండ్స్, మేము ఇక్కడ కొట్టాలని తీసుకొచ్చాము. సో చూడండి, మా బావ డయాలసిస్ పేషెంట్ ఫ్రెండ్స్. సో ఆయనకి హెల్త్ బాగాలేదు. సో మా అక్క చాలా పెయిన్ పెయిన్ఫుల్గా ఫీల్ అవుతుంది, చాలా ఏడుస్తుంది. కింద నుంచి పైకి ఎక్కింది కదా, కానీ అస్సలు తను మోకాళ్ళ మీదే కూర్చొని ఉంది ఫ్రెండ్స్. మోకాళ్ళ మీదే ఉంది ఫ్రెండ్స్, అస్సలు కూర్చొని కూడా కూర్చోలేదు. చాలా ఏడుస్తుంది, నా భర్తకు బాగవ్వాలి అని చెప్పి. సో తన పెయిన్ ఎవరికి రాకూడదు అనమాట. సో చాలా ఏడుస్తుంది, చిన్న పాప తనకి, కానీ మా బావకైతే హెల్త్ అస్సలు బాగాలేదు.
లేక్యా సరే.
చూడండి లేకే అక్కడ. సో చాలా బాధగా అనిపించింది. సుమారు ఒక ట్వంటీ మినిట్స్ అలాగే మోకరించి ప్రేయర్ చేస్తూనే ఉంది. ఇక్కడ చూడండి.
అక్కడ చూడండి ఫ్రెండ్స్, అవన్నీ ముడుపులు కట్టారు ఫ్రెండ్స్. అంటే పిల్లలు లేని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు ముడుపులు కట్టారు. ఇక్కడ చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఒక మొత్తం అంతా కొండ, ఇది చెట్లంతా ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ ఏప్రిల్లో April twenty four twenty five అలాగా అలా అలాగా ఇక్కడ ఫెస్టివల్ తిరునాళ్ళ జరుగుతుంది ఫ్రెండ్స్. సో అందుకని చెప్పి ఇదంతా క్లీన్ చేశారు. అంటే చాలా ఎక్కువ మనుషులు వస్తారనమాట, అందుకని చెప్పి ఇదంతా కొట్టేశారు. సో చూడండి అక్కడ అది వాటర్, అక్కడ వాటర్ ఏమో పడతారనుకుంటా. ఎప్పుడో నేను చిన్నప్పుడు వచ్చాను ఫ్రెండ్స్, మళ్ళీ తిరునాళ్ళకైతే రాలేదు. మామూలుగా వచ్చి వెళ్తున్నాను కానీ తిరునాళ్ళకైతే రాలేదు. సో ఇక్కడ బ్యాక్ సైడ్ చూడండి, స్టెప్స్ లాగా రాళ్ళతోనే వేశారు. ఇదంతా ఈ మధ్య రీసెంట్గా జరిగింది. సో అక్కడ చూడండి ఫ్రెండ్స్, అది వాటర్ ట్యాంక్. సో అక్కడ ఏంటంటే మనం పిల్లలు లేని వాళ్ళం ఉంటాం కదా, సో వాళ్ళు అక్కడ మునిగేసి వెళ్ళి అక్కడ మామూలుగా హిందూ దేవుళ్ళకి ఎలా వరపడతారో అలా వర వరపడతారు. సో అక్కడ చూడండి, అక్కడ కట్టారు. ఇంకా అక్కడ చెట్లు ఉన్నాయి, అది కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ ఉండేది ఫ్రెండ్స్ చెట్టు కొట్టేశారు. సో ఇదంతా మంచిగా సదరం చేశారనమాట. సో బండలు కూడా తెచ్చారు ఇక్కడ అంతా పరచడానికి. అంటే చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు. సో ఈ ఇక్కడ వేశారు చూడండి. సో అందుకని చెప్పి మొత్తం సదరం చేసేసారు. సో చూడండి ఇదంతా. సో ఇక్కడ వరకు వేసారు ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే కొంచెం మాత్రమే ఉండింది, ఇంత ఇది కొంచెం ఇంకా లెవెల్ చేశారనమాట, ఇంకా వెనక్కి. అంటే ఇక్కడ వెళ్ళడానికి దారి కొంచెమే ఉండేది, ఇది ఈ కొంచెం మాత్రమే ఉండేది అటు సైడ్కి వెళ్ళాలంటే. సో అక్కడ కూడా వేసేసారు. సో చూడండి.
సో మొత్తం కాస్త అడవి కాల్చేశారు ఫ్రెండ్స్, ఎందుకో మరి తెలీదు ఇక్కడ. అది కాకుండా ఎండల కాలం కదా, సో అందుకని చెప్పి ఇక్కడ అంత పచ్చగా అయితే లేవు ఫ్రెండ్స్. సో టెంపుల్ అయితే ఇది. ఇంకా బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్ మేమైతే. అక్కడ మా తమ్ముడు మా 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 అక్క కూతుర్ని ఎత్తుకొని వస్తుంది. ఎత్తుకొని ఎత్తుకోరా ఎత్తుకో. చూడు ఆ పాప ఎత్తుకోవాలంటే వద్దంటుంది, నడుచుకుంటూ వస్తుందంట. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ అక్కడ మా మా అక్క మా పిన్ని, మా అక్క సంకలో లడ్డు. చూడండి వాళ్ళు వెళ్తున్నారు కిందికి. సో ఇప్పుడు కిందికి వెళ్ళి మేము వీడు మా తమ్ముడు చిన్నకి వాడికి గుండు కొట్టించాలి. సో అందుకని చెప్పి వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి వన్ వన్ థర్టీ అలా అవుతుంది. సో వెళ్ళాలి ఫ్రెండ్స్. మా బావ వస్తున్నాడంట, మరి ఎక్కడున్నాడో తెలియదు ఆయన. సో చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎండాకాలం అయినా కూడా చూడ్డానికైతే ప్రశాంతంగా. ఒక ఇరవై నిమిషాల్లో ఎక్కేశారు ఫ్రెండ్స్ పైకి వీళ్ళు మోకాళ్ళ పైన. సో చూడండి మా పిన్నికి కొంచెం బద్ధకం ఎక్కువ అనమాట. సో అందుకని చెప్పి ఎట్లా నడుచుకుంటూ పోతుందో
చిన్నవాడు ఇంతటి
చూడండి ఫ్రెండ్స్. అక్కడి నుంచి ఎక్కారు ఫ్రెండ్స్ పైకి. చూడండి దేవుడు యేసయ్య.
ఈ పిల్లలు తాపలు ఎక్కిన ధన్యవాదాలు.
మేమైతే భోజనం చేయాలి ఫ్రెండ్స్.
బా
రసమన్నం తీసుకొచ్చుకున్నాము
ఆహా.
ఫ్రెండ్స్. మా ఇది గుండు గుండు ఫ్రెండ్స్, అది మా చిన్న గుండుకి ఏప్రిల్లో తిరునాళ్ళు ఉంది ఫ్రెండ్స్. అప్పుడు ఇక్కడ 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 పెడతారు ఫ్రెండ్స్, అంటే అంగళ్ళన్నీ. సో అక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ దూరంగా, అది వసతి గృహాలు. ఒక డేకి వచ్చేసి త్రీ హండ్రెడ్ పే చేస్తారు ఫ్రెండ్స్. సో బాగానే ఉంటాయి. అక్కడ ఆ చెట్లకి అటు సైడున ఫాదర్ వాళ్ళు ఉంటారు. సో ఇవి వచ్చేసి బాత్రూమ్స్ ఫ్రెండ్స్, ఇవి బాత్రూమ్స్ చూడండి బాగానే ఉన్నాయి. సో అక్కడ వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, ఇది ఇక్కడ గుండు చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడే గుండు చేసి అలాగే అక్కడ తలకు స్నానం చేసి అక్కడే అంతా అయిపోతుంది. సో బాగానే ఉంది ఫెసిలిటీ అంతా కూడా. సో అక్కడక్కడ కూర్చోవడానికి అరుగులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి.
ఫ్రెండ్స్ ఇక్కడే మనం భోజనం చేసుకొని ఇక్కడే తినేసి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఎవరైనా ఇక్కడే వంట చేసుకొని తినడం చేయడం, ఒకవేళ ఒక ఎంజాయ్మెంట్ కావాలనుకున్నా ఇక్కడ రావచ్చు ఫ్రెండ్స్. సో ప్లేస్ అయితే చాలా ఉంది, పుల్లలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ మా వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, మర్రి ఊడలు అని చెప్పి వీళ్ళు పట్టుకొని ఊగులాడుతున్నారు ఇక్కడ. మా అక్క ఫ్రెండ్స్ మా.
పడని పడని ముసలోడు ఇక్కడ
సో మర్రి ఊడలు ఫ్రెండ్స్ ఇవి చూడండి.
సిస్టర్ అనాథలు ఉంటారు, ముసలోళ్ళు. పోదామా సరస్వతి చూద్దామా?
సో అక్కడ చూడండి ఫ్రెండ్స్, అవి ఫాదర్ వాళ్ళ హౌసెస్, సిస్టర్ ఆ సిస్టర్ వాళ్ళు ఫాదర్ వాళ్ళు అందరూ ఉంటారు ఫ్రెండ్స్.
ఫాదర్ సిస్టర్స్ మోయదోళ్ళు పట్టుకుంటారు.
మా అక్క చిన్నప్పుడు సిస్టర్గా వెళ్ళాలనుకుంది ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే మా వాళ్ళు ఆమెను తీసుకొచ్చి పెళ్లి చేసేసారు మా బావకిచ్చి.
పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకు
సో అక్కడ కనిపిస్తుంది కదా.
Friend monkey, monkey friend.
so So ఇక్కడ కోతులు కూడా కోతులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మా అక్క అంతా ఇంగ్లీషే మాట్లాడుతుంది ఫ్రెండ్స్, వాళ్ళిద్దరు పెద్ద కోతులు.
అవునవును, పెద్ద monkey.
కాదు, నాకు తెలుగు రాదు, నాకు ఇంగ్లీష్ రాదు మేడం ఫ్రెండ్స్.
సో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇదేంది ఇది?
This is dustbin.
ఇది డస్ట్బిన్ ఫ్రెండ్స్. ఇది మొత్తం కాల్ చేశారు చూడండి.
This is too much friends.
so
ఇలాంటిది కూడా షో చేయాలా ఫ్రెండ్స్? మంకీ చూడండి ఫ్రెండ్స్.
సో అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అది తాగునీళ్ళు అనుకుంటా, నాకు సరిగా కనిపించట్లేదు.
మీ ఆ అడవులో ఇల్లు చూపించరండి, బాగుంటుంది.
అక్కడ పిల్లలు ఏడుస్తారు.
అవి చర్చి చర్చికి సంబంధించి ఈ
నేను దినమ్మ నేను ఎట్ట కావాలని.
ఈ ఇక్కడ చర్చికి సంబంధించిన పొలాలు అంట ఫ్రెండ్స్. ఇక్కడ చిన్నపిల్లలు బోర్డింగ్ పిల్లలు ఉన్నారు, బాయ్స్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ ఉన్నారంట. సో వాళ్ళు వచ్చేసి ఇక్కడ చదువుకుంటూ ఇక్కడే ఉంటారు ఫ్రెండ్స్. తల్లి తండ్రి లేని వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారంట. సో చూడండి, ఇది సిస్టర్ వాళ్ళ హౌసెస్ ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈవినింగ్ టైంలో అయితే. సో వాళ్ళు మా అక్క వాళ్ళు నన్ను వదిలేసి నీ వీడియో పిచ్చి నీది అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. చూడండి బాగుంటాయి ఫ్రెండ్స్, వీళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి ఫ్రెండ్స్ సిస్టర్ వాళ్ళకైతే. ఇక్కడ ఇది లేదు అని చెప్పనవసరం లేదు. ఇంకోటి ఏంటంటే April twenty four twenty five అలాగా క్రిస్మస్ సారీ సారీ ఇక్కడ ఫెస్టివల్ లాగా తిరునాళ్ళ లాగా జరుగుతుంది. సో ఎవరైనా ఇక్కడ ప్రొద్దుటూరు కానీ బద్వేలు దగ్గర కానీ ఇంకా మైదుకూరు సైడ్ కానీ కడప దగ్గర ఎవరున్నా ఇక్కడికి రావడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి హౌసెస్, సో చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇల్లులు చూడండి. ఇదంతా అడవే కానీ వీళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి ఫ్రెండ్స్, మొత్తం ఏ టు జెడ్.
Saraswati, show to the house inside.
ఇది సిస్టర్స్ వాళ్ళదే. ఏమన్నంటే
ఏమనలే, సిస్టర్స్ హోమ్.
ఇది సిస్టర్ హోమ్ అంట ఫ్రెండ్స్. సో చూడండి, బాగున్నాయి ఫ్రెండ్స్ సిస్టర్ వాళ్ళ హౌస్. సో మొత్తం ఎవ్రీథింగ్ వాళ్ళకి ఇక్కడే ఉంటాయి. సో ఇందాక అటు వెళ్ళాము, ఇప్పుడు ఇటు వస్తున్నాము. అక్కడ లడ్డు లేక ఏడుస్తున్నారని మా అక్క మా పిన్ని వాళ్ళు వెళ్తున్నారు. సో చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరైనా వచ్చి ఒకసారి చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి కరుణగిరికి వచ్చేయండి ఫ్రెండ్స్. కొందరికి ఎన్ని అందాలు చూసినా సెల్ఫ్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండదంట, అట్లుంది. అక్కడ వచ్చేసి తలనీలాలు ఇస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే మొక్కుబడి ఉంటుంది కదా, పుట్టు వెంట్రుకలు ఇలాంటివి. ఇక్కడ ఈ వాటర్ తాగడానికి అలాగే స్నానానికి అన్నిటికీ యూజ్ చేస్తారు. సో అవి బాత్రూమ్స్. మేము ఇందాక ఇట్టే వచ్చాము, ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాము. అక్కడ వచ్చేసి చర్చ్ ఉంది. సో చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో అయితే. సో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.